ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా సమస్యాత్మక ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్ నగర పోలీస్ కమిషనర్ ఆదేశాలతో డీసీపీ మేకా సత్యబాబు గాజువాక వాంబే కాలనీలో ఉదయం 6 నుండి 9 వరకు తనిఖీలు, సరైన పత్రాలు లేని 25 బైకులు సీజ్ చేశారు. రౌడీ షీటర్స్ కదలికలపై నిఘా పెట్టారు. డీసీపీ మేకా సత్యబాబు మద్యం, మందుగుండు సామాగ్రులు నిల్వ ఉంచిన వారిపై కఠిన చర్యలు తీసుకున్నారు. జూన్ 4న కౌంటింగ్ పూర్తయ్యే వరకు నగరంలోని సమస్యాత్మక ప్రాంతాల్లో తనిఖీలు జరుగుతాయని కార్డన్ సెర్చ్లో పాల్గొన్న South ACP Trinath, South sub division సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
కౌంటింగ్ని అదేవిధంగా రాష్ట్రంలో ఎలక్షన్ తర్వాత జరుగుతున్నటువంటి సంఘటనని దృష్టిలో పెట్టుకుని ప్రతిరోజు జోన్ 2 పరిధిలో వైజాగ్లో ఈ కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ గాజువాకలో వాంబే కాలనీలో, అదేవిధంగా వెస్ట్ సబ్ డివిజన్ గోపాలపట్నంలో, అదేవిధంగా హార్బర్ సబ్ డివిజన్ వన్ టౌన్లో కూడా ఈ కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరుగుతుంది. ఇది ఎవ్రీడే ఎలక్షన్ కౌంటింగ్ ముందు రోజు వరకు కూడా ఇది జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్డన్ అండ్ సెర్చ్లో భాగంగా ఎవరైనా ట్రబుల్ మాంగర్స్ కానీ, సస్పెక్ట్ షీటర్స్, రౌడీ షీటర్స్ అందరినీ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ఎక్కడన్నా కానీ ఇల్లీగల్గా స్టోర్ చేసినటువంటి ఫైర్ క్రాకర్స్ కానీ, లిక్కర్ కానీ ఏదైనా ఉంటే వాటిని కూడా సీజ్ చేసి స్పెసిఫిక్గా కేసులు పెట్టి కన్సర్న్ ఫెలోస్ని రిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడా కూడా కౌంటింగ్ రోజున ఎటువంటి ర్యాలీలకు కానీ వీటికి కానీ ఎటువంటి పర్మిషన్ లేదు. అటువంటి ర్యాలీలు చేసినట్లయితే, డీజేలు పెట్టినట్లయితే వాటిని కూడా సీజ్ చేయడం జరుగుతుంది.